రాళ్లల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో. రాళ్లల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో. స్టోన్స్లో శాండ్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో. రాళ్లల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా గుర్తు తెచ్చుకో ఒక్కసారి, కలలలోన తీపిగా గుర్తు తెచ్చుకో.